నవవిధ భక్తి స్మరణం. స్వామి యొక్క నామ రూప గుణ ప్రభావ లీలాతత్వ రహస్యాదులకు సంబంధించిన అమృతమయ గాథలను శ్రద్ధాపూర్వకంగా ప్రేమపూర్వకంగా విని, విన్న వాటిని చదివిన వాటిని మననం చేసుకోవడం, మననం చేసుకుంటూ చేసుకుంటూ మేనుమరిచి భగవంతుని స్వరూపంలో ధ్రువునిలా లీనమై వర్తించడం స్మరణభక్తి స్వరూపంగా చెప్పచ్చు. ఎంతవరకు కుదిరితే అంతవరకు ఏకాంతంలో కానీ పవిత్ర స్థానంలో కానీ సుఖంగా స్థిరమైన సరళమైన ఆసనం మీద కూర్చొని ఇంద్రియాలను విషయరహితంగా చేసుకొని కోరికలను సంకల్పాలను పక్కన పెట్టి ప్రశాంతమైన వైరాగ్యభావంతో కూడిన చిత్తంతో నడుస్తూ తిరుగుతూ కూర్చొని పడుకొని తింటూ తాగుతూ ఇలా అన్ని పనులు చేసుకుంటూ కూడా సహజంగా శుచిగా సరళంగా భగవంతుని సుగుణ నిర్గుణ సాకార నిరాకార తత్వాన్ని తెలుసుకొని గుణప్రభావసహితమైన ఆ భగవత్ స్వరూపాన్ని చింతన చేయడం, భగవన్నామాన్ని మనస్సులోనే స్మరిస్తూ ఉండడం, భగవల్లీలను తలుచుకుని ముగ్ధులవ్వడం, భగవత్ తత్వాన్ని రహస్యాన్ని తెలుసుకోవడం కోసం ఆయన గుణ ప్రభావాలను చింతన చేయడం, ఇంకా దివ్య స్తోత్రాలతో పదాలతో మానసికంగా స్తోత్రపాఠాలతో ప్రార్థించడం మొదలైన విధంగా స్మరణ భక్తిని సాధించడానికి అనేక పద్ధతులు శాస్త్రాల్లో చెప్పబడ్డాయి. ప్రభు ఎడల అనన్య ప్రేమ కలిగి ఆయనను పొందడమే దీని యొక్క ఉద్దేశం. ప్రేమికులైన భక్తుల ద్వారా నామరూప గుణ ప్రభావాది అమృతమయ గాథలను శ్రద్ధాపూర్వకంగా ప్రేమపూర్వకంగా వినడం, భగవద్ విషయకమైన ధార్మిక గ్రంథాల పఠన పాఠనాదులు చేయడం, భగవన్నామ జపం చేయడం, కీర్తన చేయడం, భగవంతుని స్తోత్రాలతో పదాలతో ఇంకా ఏ విధమైన పద్ధతిలో అయినా సరే ధ్యానం కోసం కరుణభావంతో స్తుతించడం, ప్రార్థించడం, భగవంతుని ఆజ్ఞలను మహాపురుషుల ఆజ్ఞలను శిరసా వహించడం మొదలైన ఉపర్యుక్త స్మరణ భక్తిని పొందడానికి కావలసిన పద్ధతులు. పైన పేర్కొన్న స్మరణ భక్తి వల్ల కలిగే సకల పాపాలు, విఘ్నాలు, అవగుణాలు, దుఃఖాలు తొలగిపోతాయి. భగవత్ స్మరణ వల్ల మానవుడు కోరిందల్లా నెరవేర్చుకోగలుగుతాడు. భగవంతుని చేరడమనే పరమశాంతిని పొందడం కూడా దీని ద్వారానే అతి శీఘ్రంగా సులభంగా నెరవేరుతుంది. శృతి స్మృతులు, పురాణ ఇతిహాసాలు, సత్పురుషులు, మహాత్ములు అందరూ ఏకకంఠంతో భగవత్ స్మరణ యొక్క నామాన్ని మహిమని గుర్తించారు. కఠోపనిషత్తులో ఇలా పేర్కొనబడింది: ఏ తద్వేవాక్షరం బ్రహ్మ, ఏ తద్వేవాక్షరం పరం, ఏ తద్వేవాక్షరం జ్ఞాత్వా యో యథచ్చతి తస్య తత్.
ఈ ఓంకారమనే అక్షరమే బ్రహ్మ, ఇదే పరబ్రహ్మ. ఈ ఓంకార రూపి అక్షర బ్రహ్మను ఉపాసించి మానవుడు ఏ వస్తువును కోరుకుంటే అది లభిస్తుంది. సంధ్యోపాసనా విధి మొదట్లో ఈ విధంగా రాయబడి ఉంది. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచి. అపవిత్రుడైనా పవిత్రుడైనా ఏ స్థితిలో ఉన్నా ఏ పురుషుడు పుండరీకాక్షుడిని స్మరిస్తాడో అతడు బాహ్యంగా అంతరంగికంగా పరిశుద్ధుడవుతాడు. భగవద్గీతలో భగవంతుడు ఇలా చెప్పాడు. యో మాం పశ్యతి సర్వత్ర సర్వంచ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి సచమేన ప్రణశ్యతి. ఏ పురుషుడు సకల భూతాలతోనూ సకలాత్మరూపిణి వాసుదేవుండకు నన్ను అంతటా వ్యాపించి ఉన్నట్లు చూచునో మరియు సకల భూతాలను వాసుదేవుండకు నా యందు దర్శించునో అట్టి వానికి నేను ఎన్నడను అదృశ్యుడిని కాను, అట్లే నాకు కూడా వాడు అదృశ్యుడు కానేరడు. తస్మాత్ వర్షేషు కాలేషు మా మనుస్మర యజ్యచ మయ్యర్పిత మనోబుద్ధిర్మామే వైశస్య సంశయం అభ్యాసయోగయుక్తేన చేతసా నాణ్యగామిన పరమం పురుషం దివ్యం యతి పార్థానుచింతయన్. కాబట్టి అర్జున, సర్వకాల సర్వావస్థల యందు నిరంతరం నన్ను స్మరించు, యుద్ధం చేయి. ఈ విధంగా నా యందే అర్పింపబడిన మనోబుద్ధులు కలవాడవై నిస్సందేహంగా నన్నే చేరుకోగలవు. అర్జున, ఇక్కడ నియమం ఏంటంటే పరమేశ్వర ధ్యానమనే అభ్యాస రూపముగా యోగయుక్తుడై మరోవైపు పయనించని చిత్తంతో నిరంతర చింతన గావించే మానవుడు పరమ ప్రకాశ రూపుడు దివ్యపురుషుని అనగా పరమేశ్వరుని చేరుకుంటాడు. అనన్యచేతా సతతం యో మాం స్మరతి నిత్యసః తస్యాహం సులభ పార్థ నిత్యయుక్తస్య యోగినః. ఓ అర్జున, ఏ పురుషుడు అనన్య చిత్తుడే ఎల్లప్పుడూ నిరంతర పురుషోత్తముడైన నన్ను స్మరించుచుండునో నిత్యము నాలో నిమగ్నుడైనట్టే ఆ యోగిని నేను సులభుడను, అనగా సహజంగానే లభ్యమవుతాను. అనన్యాశ్చింతయంతో మా యజనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అనన్య ప్రేమికులైన నా భక్తులెవ్వరు పరమేశ్వరునకు నన్ను నిరంతరం స్మరిస్తూ నిష్కామ బుద్ధితో భజించి చింతన చేస్తుంటారో అట్టి భక్తుల యోగక్షేమాలను నేను స్వయంగా వహిస్తాను. ఏతు సర్వాణి కర్మాణి మయ సన్నస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి సచితార్థ నచిరాత్ పార్థ మయ్యావేశ చేతసాం మయ్యేవ మన ఆదత్స్వ మయి బుద్ధిని నివేశయ నివసిష్యసి మయ్యేవాత ఊర్ధ్వం న సంశయ. కానీ అర్జున, నా యందు పరాయణులైన ఏ భక్తజనులు సమస్త కర్మలను నాకే సమర్పించి నన్ను సగుణ రూప పరమేశ్వరునిగా ఏకాగ్రతతో అనన్య భక్తియోగంతో నిరంతర చింతన చేస్తూ భజించుచుందురో అట్టి ప్రేమిక భక్త జనులను నా యందు చిత్తాన్ని లగ్నం చేసే వాళ్లను మృత్యుముఖ సంసార సాగరం నుండి అచిరకాలంలోనే నేను ఉద్ధరిస్తాను. అందువల్ల ఓ అర్జున, నువ్వు నా మీదనే మనసును బుద్ధిని నిలుపు. అటు పిమ్మట నీవు నాలోనే నివసిస్తావు, అనగా నన్నే చేరుకుంటావు. ఇందులో ఎలాంటి సందేహము లేదు. చేతసా సర్వకర్మాణి మయి సన్నస్య మత్పరః బుద్ధియోగముపాశ్రిత్య మచ్చిత్తః సతతం భవ మచ్చిత్తః సర్వదుర్గాణి మత్ప్రసాదాత్తరీష్యపి. ఓ అర్జున, నీవు అన్ని కర్మలకు మనసా నాకే అర్పించి సమబుద్ధి రూప నిష్కామ కర్మయోగాన్ని అవలంబించి నాయందే పరాయణుడవై నిరంతరము నీ నామం మీద నీ మనసు నా మీదే ఉంచు. పైన చెప్పినట్లు నా ఎందు మనస్సు నిలిపితే నా అనుగ్రహం వల్ల సమస్త ప్రతిబంధకాలను అతిక్రమిస్తావు. కీట పేశస్కృతారుద్ధ కుజాయాం తమనస్మరన్ సంరంభ భయయోగేన విందతే తత్స్వరూపతాం ఏవం కృష్ణే భగవతి మయామనుజీశ్వరే వైరేణ పూతపాపాన్ నష్టమాపురణ చింతయా కామాద్వేషాద్ భయేత్ స్నేహత్యథా భక్తేశ్వరే మనః అవేశ తదగం హిత్వా భావస్తద్గతిం గతా. గోడ మీద భ్రమణం ద్వారా అడ్డగించిన పురుగు భ్రమణం క్రోధానికి భయపడి దాన్ని స్మరిస్తూ అది భ్రమణంతో సమానమైనట్లు మాయచేత మానుష్య జన్మనెత్తిన పరమేశ్వరుడైన కృష్ణ భగవానుని ఎడల వైరభావంతో పదే పదే చింతన చేస్తూ అనేక మంది పాపరహితులే ఆయన్ని చేరుకోగలిగారు. ఈ విధంగానే కామ క్రోధ భయ స్నేహాదులతో భక్తితో పరమేశ్వరుని యందు చిత్తాన్ని లగ్నం చేసి అనేక మంది సాధకులు పాపరహితులై పరమపదాన్ని పొంది ఉన్నారు. శృణ్వన్ గృణన్ సంస్మరయంచ చింతయన్ నామాని రూపాణి చ మంగళాని తే క్రియాసు యస్వచ్చరణారవిందయో అవిష్టి చేత న భవాయ కల్పతే. ఏ పురుషుడు సకల కర్మలను ఆచరించేటప్పుడు నీ మంగళమయ రూపాన్ని భగవన్నామాలను వింటూ చెబుతూ స్మరిస్తూ చింతన చేస్తూ నీ చరణారవిందాలపైనే మనస్సు లగ్నం చేస్తాడో అతడు తిరిగి ఈ సంసారంలో అడుగుపెట్టడు. విషయాన్ జాయతశ్చిత్తం విషయేషు విషజ్ఞతే మా మనుస్మరత చిత్తం మయ్యేవ ప్రవిలీయతే. విషయ చింతన చేసేవాడి మనస్సు ఇంద్రియ సుఖాలపైనే ఆసక్తి పెంచుకుంటూ ఉంటుంది. కానీ నన్నే పదే పదే స్మరించేవాడి మనస్సు నాలోనే లీనమైపోతుంది. అవిస్మృతి కృష్ణ పదారవిందయో క్షీణోచ్చ భద్రాణి సమంతనోతి చ సత్వస్య శుద్ధిం పరమాత్మ భక్తిం జ్ఞానంచ విజ్ఞాన విరాగయుక్తం. శ్రీకృష్ణ పరమాత్ముని చరణ కమలాల స్మృతి సకల పాపాలను పోగొడుతుంది. ఇంకా అది అంతఃకరణాన్ని శుద్ధి చేస్తుంది. పరమాత్మ యందు భక్తిని, విజ్ఞానాన్ని, వైరాగ్య సహిత జ్ఞానాన్ని, శాంతిని పెంపొందిస్తుంది. విష్ణు స్మరణ గురించి విష్ణు సహస్రనామంలో ఇలా చెప్పబడింది. యస్య స్మరణమాత్రేణ జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. ఎవరి స్మరణ మాత్రం చేత మానవుడు జన్మరూపమైన సంసార బంధం నుంచి విముక్తుడవుతున్నాడో ప్రపంచోత్పాదన చేసే ఆ విష్ణుమూర్తికి నమస్కారం. శ్రీ తులసీదాసు విరచిత రామాయణంలో సుతీక్షుని స్మరణభక్తి ప్రశంసనీయమైనది. ఇతడు భగవంతుని ప్రేమలో మగ్నుడై మనస్సులోనే స్మరణ చేస్తూ ఇంకా ముందుకు వెళ్ళి అతని శరీరాన్ని మనస్సును కూడా మరింత చేంతగా ఆనందపరవశుడయ్యాడు. అంతేకాదు, తను దాన్ని మర్చిపోయి ముందుకు వెనక్కి వెళుతుంటాడు. ఒక్కోసారి నృత్యం చేస్తాడు, నవ్వుతాడు, కూర్చుంటాడు, లేచి పరిగెత్తుతాడు. సుతీక్షుని భక్తి పారవస్యాన్ని చూసి మురిసిపోయి హృదయగ్రహంలో నుండి అదృశ్యుడయ్యాడు. అయ్యో, నా ప్రభువు ఎక్కడా అని అతను కళ్ళు తెరవగానే ఎదురుగా సాక్షాత్కరించాడు. అప్పుడు అతడు, హే ప్రభో, నా హృదయాంతర సీమలో నిరంతర నివాసముండిపో స్వామి అంటూ వరాన్ని అడిగాడు. అనుజ జానకీ సహిత ప్రభు చాప బాణధరధామ మమ హియ గగన ఇందు ఇవ బసౌ సదా నిహకామ. సుతీక్షునికి భగవద్ధ్యానం అంటే మిక్కిలి ప్రీతికరమని దీనివల్ల స్పష్టమవుతున్నది. ఇదే విధంగా స్మరణ చేసే భక్తుల పేర్లు శాస్త్రాలలో విశేషంగా కనిపిస్తాయి. సనకాది మునులు, ధ్రువుడు, భీష్ముడు, కుంతి మొదలైన వారు ఈ స్మరణతోడే పరమపద ప్రాప్తిని పొందారు. వీరే కాక నిమ్నజాతికి చెందిన శబరి, జటాయు పక్షాదులు కూడా పరమగతిని పొందారు. గుణప్రభావ ప్రేమ సహితమైన భగవంతుని స్వరూప ధ్యానంతో సమానమైనది, శీఘ్రమై ఉద్ధరించేది మరి సాధనము ఈ భూప్రపంచంలో లేదు.